Hello అందరికీ నమస్కారం. Welcome back to our channel Shyamala telugu ammayi. ముందుగా అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అంటే మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు ఉంటాయి కదా, అందులో తొలి ఏకాదశి ఇంకా వైకుంఠ ఏకాదశి అనేటివి కొంచెం ప్రత్యేకమైనవి అన్నమాట. తొలి ఏకాదశి అంటే మనం ఈ పండుగ స్టార్ట్ చేసిన తర్వాత అన్ని పండుగలు వస్తాయన్నమాట. తొలి ఏకాదశి, వరలక్ష్మి వ్రతము, కృష్ణాష్టమి, ఇంకా వినాయక చవితి, దసరా అవన్నీ వస్తాయన్నమాట. సో ఇలా ఉంటుంది. ఫస్ట్ మనం ఈ తొలి ఏకాదశి పండుగ చేసుకున్న తర్వాత అన్ని పండుగలు వస్తాయి అని చెప్తారు. ఈ ఆషాఢమాస శుద్ధ ఏకాదశి రోజు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. దీన్ని శయన ఏకాదశి అని పిలుస్తారనమాట. ఇట్లా 4 నెలల పాటు మహావిష్ణువు యోగ నిద్రలో పడుకుని ఉంటాడనమాట. అదే పాల సముద్రం పైన పాము పైన పడుకొని ఉంటాడు కదా, చూస్తుంటాం కదా మనము మూవీస్లో, అలా పడుకుంటాడనమాట దేవుడు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు వైకుంఠ ఏకాదశి అని చేస్తాం కదా మనము, అప్పుడు మళ్ళీ మేల్కొంటాడు స్వామివారు. అప్పుడు కూడా మనం ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటాము ఏకాదశి రోజు కదా. ఈ రెండు ఏకాదశులు ప్రత్యేకంగా చేసుకుంటాం అనమాట మనము. సో ఈరోజు అయితే తొలి ఏకాదశి పండుగ కదా, మీరు ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మేమైతే ముందు రోజు గుడికి వెళ్ళొచ్చామన్నమాట. అంటే ఈ పండగ ముందు రోజు నిన్న గుడికి వెళ్ళొచ్చినాము కాబట్టి ఈరోజు వెళ్ళట్లేదు. వెళ్తే మా వాళ్ళు సాయంత్రం వెళ్తారు, నేనైతే వెళ్ళను, నేను వెళ్ళనమాట. నిన్ననే కదా వెళ్ళాము, మళ్ళీ ప్రతిసారి దేవుని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం ఉండదన్నమాట. ఓకే, మీరు కూడా ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దండి, ఎందుకంటే దేవుడు పడుకుంటాడు కదా, పడుకున్నప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేస్తారా? ఓకే, వెళ్ళి మరసంగా దండం పెట్టుకొని వచ్చేయండి. ఓకే, మీరు ఎలా చేసుకుంటారు తొలి ఏకాదశి పండుగ, ఏమేమి రెసిపీస్ చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఏకాదశి అంటే ముందుగా అందరికి గుర్తొచ్చేది ఉపవాసం కదా. మీరు ఉపవాసం చేస్తారా? ఎలా చేస్తారు? కొంతమంది అయితే ఈ తొలి ఏకాదశి నుంచి వైకుంఠ ఏకాదశి వరకు అంటే 4 మంత్స్ అన్నమాట, 4 మాసాల వరకు చాతుర్మాస వ్రతం అని చేస్తారు. అందులో చాలా నియమాలు ఉంటాయి. ఒక్క పూటనే ఆహారం తింటారు, ఇంకా ఆకుకూరలు అలాంటివి తినరంట, అలా చేస్తారంట. మరి అంటే స్వామివారు పడుకున్నప్పటి నుండి మళ్ళీ లేచే వరకు ఒక వ్రతం లాగా ఉంటుందంట. ఎలా చేస్తారో మరి నాకు కూడా క్లియర్గా తెలియదు. దాంట్లో చాలా రూల్స్ ఉంటాయంట.
ఏకభుక్తం అని ఉంటుందంట. ఇంకా ఆకుకూరలు అలాంటివి తినకూడదంట. ఇంకా మౌన వ్రతం చేస్తారంట. చాలా ఉంటాయి. మీరు చేస్తారా? ఎవరైనా చాతుర్మాస వ్రతం చేసే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎలా చేస్తారనేది నేను కూడా తెలుసుకుంటాను. ఓకే, ఉపవాసాలు చేయాలనుకున్న వాళ్ళు ఈ తొలి ఏకాదశి రోజు ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు చేయొచ్చు. అన్ని ఏకాదశి రోజులు చేసిన ఫలితం వస్తుందంట. కానీ హెల్త్ బాగాలేని వాళ్ళు అలాంటి వాళ్ళు చేయకండి. ఉపవాసం అంటే ఏం తినకుండా ఉండడం అని కాదు, భగవంతుని ధ్యానించడం, భగవంతునికి దగ్గరగా ఉండడం అన్నమాట. కాబట్టి మీరు ఉపవాసం చేయాలనుకుంటే కొంచెం ఆహారం ఏదైనా పళ్ళు, పాలు అలాంటివి తీసుకోవచ్చు. తీసుకొని మనం శరీరం నిలబడేంత శక్తితో మనం ఆరోగ్యంగా ఉండగలిగినప్పుడు, ఆరోగ్యంగా ఉండి మనం ఉపవాసం చేయగలిగినప్పుడు మాత్రమే ఉపవాసం చేయాలి. మనకి శక్తి లేనప్పుడు, ఓపిక లేనప్పుడు అలాంటివి పెట్టుకోకూడదు అనమాట. ఓకే, మేము లాస్ట్ ఇయర్ నేను మా నాన్న వైకుంఠ ఏకాదశికి మా నాన్న కర్నూలులో ఉండే టెంపుల్కి తీసుకువెళ్ళారనమాట. సో ఆ వీడియో ఈరోజు మీకు పోస్ట్ చేస్తాను. ఓకే, చూస్తారని ఆశిస్తున్నాను.
అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఇదైతే తొలి ఏకాదశి రోజు మా ఇంట్లో పూజ అనమాట. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామికి మందార పూలు ఇంకా తులసి దళాలతో పూజ చేసుకున్నాను. ఇంకా నైవేద్యంగా చక్కెర పెట్టాను. ఇంకా దీపారాధన చేసి దండం పెట్టుకున్నాను. అంతే నా పూజ. మీరు ఎలా చేసుకున్నారు, ఏం నైవేద్యం పెట్టారు అనేది కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తాము. లాస్ట్ ఇయర్ వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశికి కర్నూలులో ఉండే గుడికి, టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఆ వీడియో మీకు ఈ వీడియోలోనే వస్తుంది, చూడండి. ఓకే, ఇది ఈ కర్నూలులో ఉండే వెంకటేశ్వర స్వామి దేవాలయం అనమాట. నేను ఫస్ట్ టైం వచ్చాను అనమాట. నేను మా నాన్న గుడికి వచ్చాము. ఇక్కడ నేను బయట వీడియో తీయడానికి అంత ఇష్టపడను, అంటే భయం వేస్తుంది కదా. కానీ ఇక్కడ చాలామంది ఫోటోలు, వీడియోస్ తీసుకుంటున్నారు. సో నేను కూడా కొంచెం ధైర్యం చేసి వీడియో తీయగలిగాను. ఓకే, ఇక్కడ ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవాలంటారు కదా, ఇక్కడ ఉత్తర ద్వారం గుండా స్వామివారిని ఏర్పాటు చేశారనమాట. మీరు కూడా దండం పెట్టుకోండి. ఇంకా పండగ అంటే తెలుసు కదా, అందరూ గుళ్ళోనే ఉండి చెట్లకి, పుట్టలకి అన్నిటికీ పూజ చేస్తుంటారు. సో మనం ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దండం పెట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్వామివారు తూర్పు ద్వారం గుండా తూర్పు ఫేస్గా ఉంటారనమాట. అక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడ నేను దేవుని వీడియో తీయడానికి ట్రై చేస్తుంటే పూజారి హారతిస్తూ నా ఎదురుగానే ఉన్నాడు. ఏమైనా తిడతారేమో అని కొంచెం భయపడ్డాను, కానీ అస్సలు ఎవరు ఏమీ అనలేదు కాబట్టి కొంచెం వీడియో తీయగలిగాను. మీరు కూడా స్వామివారిని దండం పెట్టుకోండి. చాలామంది ఉన్నారు గుళ్ళో. ఓకే, ఇట్లా దండం పెట్టుకున్న తర్వాత కొంతసేపు గుళ్ళో కూర్చున్నామన్నమాట, నేను మా నాన్న. ఓకే, ఇలా కూర్చున్న తర్వాత కొంచెంసేపు కూర్చొని ఇంకా బయటికి వచ్చేసాము. ఇలా వస్తున్నప్పుడు, బయటికి వస్తున్నప్పుడు మనకి స్వామివారి దగ్గర పెట్టిన పూలు, తులసి దళాలు ప్రసాదం ఇస్తారు. లడ్డు ప్రసాదం పెట్టారు. చూడండి, అందరూ ప్రసాదం తిన్న తర్వాత పేపర్లన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేశారు. కనీసం డస్ట్బిన్లో కూడా వేయలేదు. భక్తి అంటే ఇదేనేమో. భయంతో గుడికి వస్తారా, భక్తితో గుడికి వస్తారా, నాకు అస్సలు అర్థమే కాదు. మన ఇల్లు ఎంత క్లీన్గా పెట్టుకుంటామో గుడి కూడా అంతే క్లీన్ పెట్టుకోవాలి. చూడండి ఎన్ని దీపాలు, ఎన్ని పువ్వులు. ఊరికే దండం పెట్టుకుంటే దేవుడు ఒప్పడంటాడా ఏమోలే, ఎవరు పూజ వాళ్ళది. ఓకే, ఇది నెక్స్ట్ ఇంకో పక్కనే శివాలయం ఉందన్నమాట. మేము అక్కడికి వచ్చాము. ఓకే, ఇంకా అక్కడ తీసాను. ఇక్కడ వీడియో తీయకుండా మరసంగా దండం పెట్టుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఒక ఆంటీ ఇక్కడ ఉన్న వ్యక్తులని వీడియో తీసుకోవచ్చా అని అడుగుతుంటే నిరభ్యంతరంగా తీసుకోవచ్చు అని చెప్పారనమాట అక్కడ ఉన్న వాళ్ళు. సో నేను కూడా వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఓకే, ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. ఇంకా ఇది శివాలయం అనమాట. ఇక్కడ శివుడు ఉంటాడు. మీకు చూపిస్తాను, దండం పెట్టుకొని మీరు కూడా. చాలా హ్యాపీగా అనిపించింది. నేను చాలా అంటే ధైర్యంగా వీడియో తీయగలిగాను. ఓకే, అంత శివయ్య దయ. ఓకే, నేను కూడా దండం పెట్టుకొని కొంతసేపు కూర్చొని ఇంకా బయటికి వచ్చామన్నమాట. బయటికి రాగానే ఇక్కడ ఇలా వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు ఇలా డెకరేట్ చేసి పెట్టారనమాట. ఇక్కడ అందరూ ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. సో నేను కూడా ఒక వీడియో, చిన్న ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాను. ఓకే, ఇలా వీడియో తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు చిన్న షాపింగ్ చేశాను, చూడండి.
గుడికి వెళ్ళి ఇంటికి వస్తున్నప్పుడు ఒక చిన్న షాపింగ్ చేశాను. అదేంటంటే ఇవే అన్నమాట, చైన్స్. ఇది పింక్ అండ్ వైట్ కలర్, ఇవి తీసుకున్నాను నేను. ఇవి ఒక్కొక్కటి వచ్చి 20 రూపీస్.
బాగున్నాయి అనిపించింది, తీసుకున్నాను. మా నాన్న కొనిచ్చాడనమాట. ఇవి చాలా బాగుంటాయి డ్రెస్ పైన కైనా, లేదా మనం చీరలు కట్టుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు వేసుకోవచ్చు, మన పెద్దోళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇవి 40 రూపీస్ అనమాట. ఇవే నేను కొన్నది. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది కదా ఇలా వీడియో ముందు వచ్చి మాట్లాడడానికి. నాకు ఒక 2-3 రోజులు పడుతుందన్నమాట. నువ్వు చేయగలవు, మాట్లాడగలవని నాకు నేనే చెప్పుకోవాల్సి వస్తుంది. సో మీరు కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తే మీరు కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తే నేను మంచిగా ఇంకా చేయగలుగుతాను. Okay, thank you.